నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు ఆర్థిక అంశాలకు సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలో ఈ సెప్టెంబర్ నుంచి చెల్లింపు జరిగే పెండింగ్ బిల్లుల వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి మీకు ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్ ఒక విషయానికి వచ్చినట్లయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చెల్లింపుల ప్రక్రియలు వేగవంతం కావటం ఉద్యోగ వర్గాలకు కొంత ఊరటనిస్తోంది జీతాలు మరియు పెన్షన్లు మొదటిది గతంలో నెలలో ఒకటి నుంచి పదహైదో తేదీ వరకు ఆలస్యంగా జరిగే జీతాలు పెన్షన్లు చెల్లింపులు ఇప్పుడు క్రమబద్ధీకరించబడ్డాయి ప్రస్తుతం ప్రతి నెల మొదటి వర్కింగ్ డే రాత్రికి లేదా రెండో వర్కింగ్ డే ఉదయానికి ఖాతాల్లో జమ అవుతున్నాయి ఇది ప్రభుత్వ ఆర్థిక క్రమశిక్షణకు సానుకూల సంకేతం రెండవది సిపిఎస్ వాటా చెల్లింపు దాదాపు పద్దెనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ప్రభుత్వ వాటాను పూర్తిగా క్లియర్ చేయడంతో పాటు ప్రస్తుతం ప్రతి నెల ఉద్యోగుల వాటాతో కలిపి క్రమం తప్పకుండా వారి ఖాతాలకు జమ చేస్తున్నారు మూడోది జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ చెల్లింపులు ఈ నెలలో ఆమోదం పొందిన జిపిఎఫ్ పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ విత్డ్రాయల్స్ ఆ తర్వాత నెలలోనే క్లియర్ అవుతున్నాయి అదేవిధంగా ఏపీజీఎల్ఐ లోన్లు మరియు ఫైనల్ క్లైమ్స్ కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత నెలలో చెల్లింపులు జరుగుతున్నాయి నాలుగోది రిటైర్మెంట్ ప్రయోజనాలు ఉద్యోగ విరమణ చేసిన వారికి చెల్లించాల్సిన కంపెనీషన్ చెల్లింపులు కూడా గతంతో పోలిస్తే వేగంగా జరుగుతున్నాయి ఐదు సప్లిమెంటరీ మరియు కాంటిజెంట్ బిల్లులు గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న రెండు డిఏలను ఈ ప్రభుత్వం అమలు చేసింది వాటికి సంబంధించి ఎరియర్ సప్లిమెంటరీ బిల్లులు నెలలో రెండు విడతలుగా అంటే పదకొండవ తేదీ నుంచి పదహైదవ తేదీ మధ్య ఇరవై తేదీ నుంచి ఇరవై తేదీల మధ్య క్లియర్ అవుతున్నాయి ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ మినహా మిగిలిన కాంటిజెంట్ బిల్లులు గత ఏడాది వరకు క్లియర్ అయ్యాయి ఇక రెండవది పరిష్కారం కాని సమస్యలు అన్జాల్వ్డ్ మేజర్ ఇష్యూస్ పైన పేర్కొన్న మెరుగుదలలు ఉన్నప్పటికీ ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తును ప్రభావితం చేసే అనేక ప్రధాన సమస్యలు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి డిఏ మరియు పీఆర్సీ బకాయిలు డిఏ బకాయిలు జూలై రెండు వేల పద్దెనిమిది నుండి రావాల్సిన పాత డిఏ బకాయిలపై ఇప్పటి వరకు ఎలాంటి లేదు పిఆర్సి బకాయిలు పదకొండు పీఆర్సీకి సంబంధించిన బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత రాలేదు ఇక రెండవది పన్నెండవ పిఆర్సి గత ప్రభుత్వం నియమించిన పిఆర్సి కమిషనర్ పదవి కాలం ముగిసి రాజీనామా చేసి వెళ్ళిపోయారు నూతన ప్రభుత్వం ఇంతవరకు కొత్త పిఆర్సి కమిషన్ను నియమించలేదు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మధ్యంతరథి అయ్యార్ పై కూడా ఎలాంటి ప్రకటన రాలేదు దీంతో కొత్త పిఆర్సి ఎప్పటికీ వస్తుందో అన్న ఆందోళన ఉద్యోగుల్లో నెలకొంది మూడవది పెండింగ్ బిల్లు సరెండర్ లీవుల సరండర్ ల్యూస్ విషయానికి వచ్చినట్లయితే నవంబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి సరండర్ లీవ్ బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ బిల్లులు కూడా చాలా కాలంగా మంజూరు కావటం లేదు గ్రాట్యుటీ ఉద్యోగ విరమణ చేసిన వారికి తొమ్మిది నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు నిలిచిపోయాయి ఇది వారి పదవి విరమణ జీవితంపై జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతోంది నాలుగవది పెండింగ్లో ఉన్న డిఏలు ఇప్పటికే మూడు డిఏలు పెండింగ్లో ఉండగా త్వరలో మరో డిఏ కూడా రానుంది వీటిపై ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో తెలియని పరిస్థితి భవిష్యత్ అంచనాలు మరియు ముగింపు ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం పెండింగ్లో ఉన్న కొన్ని చెల్లింపులు సెప్టెంబర్ నెల నుంచి జనవరి లోపు దశల వారీగా జరిగే ఉన్నాయని తెలుస్తోంది నూతన ప్రభుత్వం జీతాల చెల్లింపు వంటి రోజు రోజువారీ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడం హర్షణీయమైన ఉద్యోగుల ఆర్థిక భద్రతకు కీలకమైన పిఆర్సి డిఏ బకాయిలో గ్రాట్యుటీ వంటి అంశాలపై దృష్టి సారించాల్సిన తక్షణ అవసరం ఉంది ప్రభుత్వం ఈ సమస్యలపై సానుకూలంగా స్పందించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగిస్తుందని అందరూ ఆశిస్తూ ఉన్నారు